ఈ ఏడాది ఆనందం, శ్రేయస్సు కోసం అందమైన సులభమైన ముగ్గులను, డిజైన్లతో ఇంటికి మరింత అందాన్ని తీసుకురండి. ఈ దీపావళి రెండు వేల ఇరవై ఐదుని మరింత అందంగా తీర్చిదిద్దుకోండి. రకరకాల పువ్వులు, రంగులతో వేసిన ముగ్గుల్లో దీపాల కాంతులు వెదజల్లుతూ ఉంటే చూసేందుకు రెండు కళ్ళు చాలు అని అనిపిస్తుంది. ఈ ఏడాది దీపావళికి మీ ఇంటిని ప్రకాశవంతం చేయడానికి కొన్ని ఉత్తమమైన, అందమైన రంగురంగుల దీపావళి ముగ్గుల డిజైన్లను పరిచయం చేస్తున్నాం. ఇవి ఆధునికంగా ఉండటమే కాదు, సింపుల్గా అందంగా ఉంటాయి. దీపావళికి అందమైన ముగ్గులతో లక్ష్మీదేవికి స్వాగతం చెప్పండి. సింపుల్ డిజైన్ రంగోలీ మీకోసం. ఈ సంవత్సరం దీపావళి పండుగను సోమవారం అక్టోబర్ ఇరవైన జరుపుకోనున్నాం. ఇక చీకటిని తొలగిస్తూ దీపాల వెలుగులతో ఇంటిలో ప్రకాశాన్ని, మనసులో ఆనందం, సానుకూలతను నింపే పండుగ దీపావళి రోజున ఇంటికి అందం కోసం దీపాలతో ప్రకాశవంతంగా చేయడానికి, లక్ష్మీదేవిని స్వాగతించడానికి ఇంటి ముంగిట రకరకాల ముగ్గులతో అలంకరిస్తారు. రంగులు, పువ్వులను జోడించి అందంగా పెట్టే ముగ్గుల్లో దీపాలను వెలిగించి లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతారు. ఈ దీపావళికి ముగ్గుని రేఖాగణితం ఆధారంగా కూడా అందంగా వేసుకోవచ్చు. అర్ధచంద్రాకారం, త్రిభుజాలు, చతురస్రాలు వంటి రేఖాగణిత చిత్రాలను అందంగా పేర్చి ముగ్గును వేయండి. వాటిని అందమైన రంగులతో నింపండి. సరళమైన గీతలను తెల్లటి ముగ్గుతో లేదా బియ్యం పిండితో వేయడంలో చూసేందుకు ముగ్గు చాలా బాగుంటుంది. అంతేకాదు, ఈ ముగ్గులో దీపాలను వెలిగిస్తే ఇంటికి మరింత అందం వస్తుంది. ఆధునిక డిజైన్స్తోనే కాదు, సాంప్రదాయ ముగ్గులతో కూడా దీపావళి రోజున లక్ష్మీదేవికి స్వాగతం చెప్పవచ్చు. బియ్యం పిండి సహాయంతో శ్రేయస్సును, శాంతిని సూచించే కమలం, శంఖం వంటి ముగ్గులను వేసి ఆ ముగ్గులో దీపాలను వెలిగించడం ద్వారా దీపావళికి స్వాగతం చెప్పొచ్చు. ఇంటి ప్రవేశ ద్వారం దగ్గర ముగ్గుని డిజైన్గా వేయవచ్చు. ఇటువంటి ముగ్గుల్లో రంగులకు బదులుగా తాజా పూల రేకులను ఉపయోగించవచ్చు. బంతి పువ్వులు, గులాబీలు, మల్లె వంటి పూలతో పూల రంగోలి డిజైన్లకు ప్రసిద్ధ ఎంపికలు. ఇక పువ్వుల ప్రకాశవంతమైన రంగులు దీపావళి వేడుకను సంతోషంగా, ఉత్సాహంగా చేస్తాయి. దీపావళికి ఇంటి ముందు ముగ్గుతో హ్యాపీ దీపావళి అని కూడా రాయవచ్చు. ఇక దీనికి రంగులు, దీపాలు, రంగుల్లో మెరుపులను జోడించి మరింత అందాన్ని తీసుకురండి. పువ్వుల డిజైన్ల మధ్య దీపావళికి welcome చెప్పేయండి. ఈ పండుగ సందర్భంగా మీ ఇంటికి వచ్చే వారందరికీ ఈ డిజైన్తో స్వాగతం పలుకుతూ పండుగ ఉత్సాహాన్ని గుమ్మం దగ్గరే అందించండి. దీపాల పండుగను ఇంటి ముందు గుమ్మం ప్రవేశ ద్వారం దగ్గర రంగురంగుల అందమైన ముగ్గులను రంగులతో అలంకరించి ముగ్గుల మధ్య వెలుగులు నుంచితే దీపాలను వెలిగించి శ్రేయస్సు, అదృష్టాన్ని తీసుకురండి. ఈ దీపావళికి అతిథులను స్వాగతించడానికి ఈ DiwaliRangoli డిజైన్లు సరైన మార్గం.